ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నైట్ అయితే పన్నెండు గంటలు అవుతుంది ఇప్పుడు. నేనైతే మా ఊరికి వెళ్తున్నా. చుట్టూ అడవులే. నేను ఇప్పుడు నైట్ అర్ధరాత్రి బెంగళూరు నుంచి వస్తాను నిన్నాను. చుట్టూ అడవులు చూస్తే చాలా అంటే చాలా భయం వేసింది. వెళ్ళే దారిలో అయితే ఎవరో కనిపించినారు. అది మనసైంది తెలియలేదు, ఏందైంది అర్థం కాలేదు. చాలా అంటే చాలా భయం వేసింది. చూడండి చుట్టూ మొత్తం చెట్లు అడవులే మా ఊరికి పోయే దారిలో. చూద్దాం రండి. అక్కడేదో లైట్ కనిపిస్తుంది చూడండి. మొత్తం చుట్టూ అడవులే. అక్కడ ఎవరో ఉన్నట్టున్నారు, మనిషి ఏంది తెలియదు, ఏం ఏం అర్థం కాలేదు. మా ఊరికి వెళ్ళే దారిలో టర్నింగ్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ చూడండి ఎవరో అక్కడ మనిషి ఏంది అర్థం కాలేదు, ఎవరైంది ఏం అర్థం కాలేదు. చాలా అంటే చాలా భయం వేసింది. స్పీడ్గా పోతున్నాను. చుట్టూ చింతమాన్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా స్పీడ్గానే వెళ్తున్నా. వెనక్కి తిరిగి చూస్తే ఏం కనిపించలేదు, మబ్బు. అనవసరంగా వచ్చిన అనిపించింది ఫ్రెండ్స్ నైట్ టైంలో. ఇంకెప్పుడూ రాకూడదు మా రూట్కి అయితే నైట్ టైంలో. చూడండి, ఒక్కరంటే ఒక్కరు లేరు. వెళ్ళాలంటే చాలా అంటే చాలా భయం అయింది. బండి ఎవరితో ఉన్నింది అక్కడ, కానీ మనుషులు అయితే లేరు. ఇంకా ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది మా ఊరికి. ఎప్పుడెప్పుడు వెళ్తానా అని టెన్షన్గా ఉంది. చాలా స్పీడ్గానే పోతున్నాను నేను. మార్నింగ్ వచ్చినా సరిపోయేది అనిపించింది. చూడండి మొత్తం చాలా టర్నింగ్స్గానే ఎక్కువ, స్పీడ్ పైన స్కిడ్ అవుతాయి. స్లోగా పోవాలంటే భయం. చూడండి ఇక్కడ గుడి ఉంది, ఈశ్వరుంది. కొంచెం ధైర్యం వచ్చింది ఇక్కడికి వచ్చేసరికి. ఎవరో స్వామి ఉన్నారు మేల్కొని బయట. ఇంకా మా ఊరికి వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంది. ఎప్పుడెప్పుడు వెళ్తానా అని భయంగా ఉంది. సేఫ్గా ఇంటికి వెళ్ళిపోతే చాలు ఫ్రెండ్స్.
మా ఊరు దగ్గర దగ్గరికి అయితే వచ్చేసినాను. చూడండి, అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి, అదే మా ఊరు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks friends. నేనైతే సేఫ్గా ఊర్లోకి అయితే వచ్చేసాను. Bye friends.